హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇప్పటి వరకు నేను రిఫరెన్స్గా చూపించిన డ్రెస్సెస్ అండి. అవన్నీ కూడా నేను మంత్లీ కానీ టూ మంత్స్కి ఒకసారి కానీ నేను సేల్కి అయితే పెడుతున్నాను కదా, మీ అందరికీ తెలిసే ఉంటుంది. అలాగే ఈరోజు కూడా కలెక్షన్ అయితే పెడుతున్నాను. చాలా బాగున్నాయండి. ఏ డ్రెస్కి ఆ డ్రెస్ చాలా డిఫరెంట్గా యూనిక్గా ఉంటుంది. అలాగే ఈ ఫ్యాబ్రిక్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. కాకపోతే రిఫ రిఫరెన్స్గా అలాగే ఫోటోషూట్కి యూస్ చేసినవి కాబట్టి కొంచెం డిస్కౌంట్లో అయితే పెడుతున్నాను. చాలా బాగున్నాయి అన్ని కలెక్షన్ కూడా. ఇప్పుడు ఆ కలెక్షన్లోకి వెళ్ళే ముందు మాత్రం ఈ ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మాత్రం మీరు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై విధంగానే నా కలెక్షన్ అయితే ఉంటుంది. మార్కెట్ ప్రైజెస్ కన్నా తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీలో కావాలి, పది మందిలో స్పెషల్గా యూనిక్గా ఉండాలనుకుంటే మాత్రం తప్పకుండా మీకు ఈ ఛానల్ అయితే హెల్ప్ అవుతుంది. అలాగే ఇప్పుడు కలెక్షన్ ఎలా ఉందని చూపిస్తాను. అన్నీ కూడా చాలా యూనిక్గా ఉంటాయండి. ఎందుకంటే ప్రతి ఫ్యాబ్రిక్కి కూడా నేను రిఫరెన్స్గా డ్రెస్సెస్ అయితే డిజైన్ చేస్తున్నాను. ఆ ఫ్యాబ్రిక్ ఎలా డిజైన్ చేసుకోవాలి, అవుట్పుట్ వచ్చాక ఎలా ఉంటుంది అనేసి మీకు క్లియర్గా అర్థం కావడం కోసం ప్రతి వీడియోలో కూడా రిఫరెన్స్ డ్రెస్సెస్ అయితే పెడుతున్నాను. అలా అనేసి మొత్తం అన్ని డ్రెస్సెస్ అయితే నేను ఉంచుకోలేను కాబట్టి జస్ట్ వన్ టైం అంటే ఫోటోషూట్కి యూస్ చేస్తాం కాబట్టి అవి మళ్ళీ సేల్కే పెడుతున్నాను. చా ఈ చాలా రోజుల నుంచి ఇలానే పెడుతున్నాను కదా, చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు కూడా, అలానే ఇప్పుడు కూడా చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్లో వస్తుంది అండి. మనకి మొత్తం కూడా ప్రీమియం చందేరి సిల్క్లో వస్తుంది. మొత్తం కూడా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ వస్తుంది. మిడిలో మాత్రం గోటపట్టితో ఇలా జిగ్జాగ్ లైన్స్ వస్తాయి. ఇంకా ఈ ఫ్యాబ్రిక్ గురించి డీటెయిల్డ్గా కావాలనుకుంటే మాత్రం ప్రీవియస్ వీడియోలో ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు ఇప్పుడు చూపించే డ్రెస్సెస్ అన్నీ కూడా ఫ్యాబ్రిక్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ప్రీవియస్ వీడియోస్ ఒకసారి మీరు చెక్ చేసినట్లయితే ఇంకా డెప్త్గా డీటెయిల్స్ అయితే ఉంటాయి. మీరు కావాలనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. అలాగే దీనికి బ్లౌజ్ కూడా డిజైన్ చేశాను. ఇది చాలా బాగుంటుంది. క్రాప్ టాప్ లెహెంగా లాగా డిజైన్ చేశాను. చాలా గ్రాండ్గా ఉంటుంది. దీనికి డబుల్ కాటన్ లైనింగ్ వస్తుంది. లోపల can can కూడా ఇచ్చాను, ప్లఫీగా గ్రాండ్గా ఉండడం కోసం. బ్లౌజ్ వచ్చేసి క్రాప్ టాప్ లాగా వస్తుంది. ఇది మనకి హాఫ్ బ్లౌజే అండి. ఇక్కడ పాకెట్స్ వచ్చాయి. మొత్తం కూడా అవుట్లైన్ లాగా ఇలా థ్రెడ్ పైపింగ్ కూడా ఇచ్చాను. సింపుల్ రౌండ్ నెక్ స్లీవ్లెస్లో వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ప్యాటర్న్ కూడా ఇచ్చాను. ఇలా బో ప్యాటర్న్ అయితే ఇచ్చానండి. బాగుంటుందండి, గ్రాండ్గా ఉంటుంది. ఈ డ్రెస్ వేసుకున్న ఫొటోస్ కూడా నేను స్క్రీన్ పైన యాడ్ చేస్తాను. అలాగే యాక్చువల్ ప్రైస్, discount prices కూడా నేను స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను. చాలా బాగుంటుందండి, గ్రాండ్గా కూడా ఉంటుంది. సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ కావాలనుకుంటే మాత్రం ప్రీవియస్ వీడియోస్లో ఒకసారి చెక్ చేయండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీ కలెక్షన్లోనే అండి, నెట్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. చాలా గ్రాండ్గా చాలా బాగుంటుందండి. పింక్ కలర్, మంచి డార్క్ పింక్ కలర్లో వస్తుంది. లెహెంగా అయితే మంచి ఫ్లేర్లో ఉంటాయండి. అన్నీ కూడా డబుల్ లైనింగ్, ఇంకా can can కూడా వస్తుందండి. అన్నిటికి కూడా డబుల్ లైనింగ్ వస్తుంది. దీనికి కూడా క్రాప్ టాప్ అయితే డిజైన్ చేశాను. మనకి ఇక్కడ కట్ వర్క్ కూడా వస్తుందండి. వేస్ట్ దగ్గర ఫ్లవర్ డిజైన్ కానీ అంతా కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. స్లీవ్స్కి అయితే స్లీవ్లెస్లోనే ఇచ్చి ఇక్కడ ప్లీట్స్ మాత్రం యాడ్ చేశాను. బ్యాక్ సైడ్ అయితే ఇలా పాట్ నెక్లో ఇచ్చాను. వర్క్ అయితే చాలా బాగుంటుంది, గ్రాండ్గా ఉంటుంది. అలాగే దీనికి దుపట్టా కూడా మ్యాచింగ్గా ఉందండి. మొత్తం కూడా సెల్ఫ్ డిజైన్లోనే ఉంటుంది. బ్లౌజు, లెహెంగా అలాగే దుపట్టా వచ్చేసి మనకి సెల్ఫ్ డిజైన్లోనే సెల్ఫ్ కలర్లో ఉంటుంది. చాలా బాగుంటుందండి. చూడండి ఇలా వస్తుంది మనకి ఫుల్ సెట్.
ఇది వేసుకుంటే ఎలా ఉంటుందనేసి ఫొటోస్ కూడా నేను స్క్రీన్ పైన షేర్ చేస్తాను. చూడండి, మనకు ఫ్లేర్ అనేది చాలా గ్రాండ్గా వచ్చింది, బాగుంటుందండి. వేసుకున్న తర్వాత కూడా చాలా గ్రాండ్గా ఉంది. ఫ్యాబ్రిక్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అలాగే నెక్స్ట్ వచ్చేసి జార్జెట్ పైన ఎంబ్రాయిడరీ ఇంకా సీక్వెన్స్ కూడా వచ్చింది. ఇదైతే చాలా కంఫర్టబుల్గా మనకి రెగ్యులర్గా వేసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. ఇది కూడా మనకి మంచి వైన్ కలర్లో వచ్చిందండి. లెహెంగా అయితే కాటన్ లైనింగ్తో మనకి డబుల్ లైనింగ్ వస్తుంది, ఇంకా can can కూడా వస్తుంది. అలాగే బ్లౌజ్ వచ్చేసరికి క్రాప్ టాప్ లాగానే ఇచ్చాను. దీన్ని కూడా సింపుల్గా ఇచ్చాను, ఆల్ ఓవర్ వర్క్ ఉంది కాబట్టి సింపుల్ బ్లౌజ్ అయితేనే బాగుంటుంది. అది కూడా సెల్ఫ్ డిజైన్లోనే ఇచ్చాను. సేమ్ మనకి లెహెంగాకి ఏదైతే ఫ్యాబ్రిక్ యూజ్ చేసామో అదే ఫ్యాబ్రిక్తో బ్లౌజ్ కూడా ఇచ్చాను. చుట్టూ కూడా థ్రెడ్ పైపింగ్, అలాగే బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా స్క్వైర్ నెక్ ఇచ్చానండి. బటన్స్ అయితే ఇక్కడ ఉంటాయి. మనకి సైజెస్ వచ్చేసి అన్నీ కూడా సేమ్ సైజెస్, సిక్స్ ఇయర్స్ గర్ల్స్కి యూజ్ అవుతుందండి. అంటే మొత్తం కూడా స్కర్ట్ లెంత్ వచ్చేసి థర్టీ ఇంచెస్ ఉంటుంది, బ్లౌజ్ లెంత్ వచ్చేసి నైన్ ఇంచెస్ ఉంటుందండి. క్రాప్ టాప్ లెహెంగా చాలా బాగుంటుంది, కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. డబుల్ లైనింగ్ ఇంకా can can వచ్చింది కాబట్టి ఫ్లఫీగా గ్రాండ్గా అనిపిస్తుంది. సేమ్ మనకి అదే ప్యాటర్న్లో అదే డిజైన్లో పిస్తా గ్రీన్ షేడ్లో అండి. ఇది కూడా సేమ్ ఫ్లేర్ సేమ్ ఉంటుంది, అంతా సేమ్. కాకపోతే బ్లౌజ్ ప్యాటర్న్ మాత్రమే కొంచెం డిఫరెంట్గా ఇచ్చాను. బ్లౌజ్ వచ్చేసి సేమ్ క్రాప్ టాప్ సెల్ఫ్ డిజైన్లోనే వస్తుంది. బ్యాక్ సైడ్ మాత్రం పాట్ నెక్ లాగానే కిందకి ఇచ్చానండి, పైకి వచ్చింది కదా ఇందాక, ఇది మాత్రం కింద టై చేసుకునేలాగా ఇచ్చాను. ఇక్కడ మాత్రం బటన్స్ ఉంటాయి. మొత్తం సెట్ వచ్చేసి ఇలా వస్తుంది, చాలా బాగుంటుందండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఎలా ఉన్నాయి అనేసి ప్రతి ఒక్కటి కూడా నేను ఫొటోస్ అయితే స్క్రీన్ పైన షేర్ చేస్తాను. అలాగే ప్రైజెస్ కూడా నేను స్క్రీన్ పైన షేర్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి టస్సర్ ఫ్యాబ్రిక్లో అండి. ఇది కూడా చాలా బాగుంటుందండి. మొత్తం లెహెంగా దుపట్టాతో సహా వస్తుంది, చాలా బాగుంటుంది. ఫ్లేర్ అయితే అన్నీ కూడా త్రీ మీటర్స్లో తీసుకున్నానండి, అందుకే మనకి లుక్ అయితే చాలా గ్రాండ్గా వచ్చింది. చూడండి ఇలా వస్తుంది మొత్తం. ఏదైతే టస్సర్ ఫ్యాబ్రిక్లో వచ్చింది, కింద కూడా మొత్తం మధుబాని పెయింట్ వేసినట్టుగా ఉంటుందండి. లోపల అయితే డబుల్ లైనింగ్ ఇంకా can can వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఆల్ ఓవర్ డిజైన్లో వస్తుంది. మన కింద ఏదైతే ప్యాటర్న్ వచ్చిందో సేమ్ అదే ఆల్ ఓవర్ డిజైన్లో వస్తుందండి. స్లీవ్లెస్లో వస్తుంది. అలాగే బ్యాక్ సైడ్ వచ్చేసి ప్యాటర్న్ అయితే ఇలా ఇచ్చాను. ఇక్కడ బటన్స్ ఉంటాయి, సైడ్కి అయితే ఇలా ఓపెన్గా ఉంటుందండి, బాగుంటుంది. డిఫరెంట్ ప్యాటర్న్ అయితే ఇచ్చాను. అలాగే దీనికి దుపట్టా కూడా సేమ్ బ్లౌజ్ డిజైన్లోనే ఆల్ ఓవర్ డిజైన్లో ఇలా వస్తుంది. మొత్తం సెట్ వచ్చేసి ఇలా వస్తుందండి. మంచి పింక్ కలర్ అండి, లైట్ పింక్ కలర్లో వచ్చింది. మొత్తం సెట్ అనేది ఇలా వస్తుంది. వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా చూసిన దానికన్నా వేసుకున్న తర్వాత చాలా గ్రాండ్గా ఉంటాయి. అలాగే నెక్స్ట్ వచ్చేసి సేమ్ డిజైన్లో సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలర్ అండి. ఇందులో అయితే మొత్తం త్రీ కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి. దుపట్టాతో సహా మొత్తం సెట్ లాగా ఉంటుందండి. ఇదైతే క్రీమ్ గోల్డ్ కలర్ అండి. మొత్తం ప్రింట్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి, డిజిటల్ ప్రింట్లోనే వస్తుంది. డబుల్ లైనింగ్ ఇంకా Can can కూడా వస్తుందండి. బ్లౌజ్ అయితే ఆల్ ఓవర్ డిజైన్లోనే ఇచ్చానండి. బ్యాక్ సైడ్ అయితే ఇలా ప్యాటర్న్ ఇచ్చాను టై చేసుకోవడానికి. ఇన్స్టెంట్గా లూజ్ కానీ టైట్ కానీ చేసుకోవడానికి ఈ డిజైన్ అయితే చాలా బాగుంటుంది. అలాగే దుపట్టా వచ్చేసి బ్లౌజ్ డిజైన్లోనే ఆల్ ఓవర్ డిజైన్లో ఇలా వస్తుందండి. క్రీమ్ గోల్డ్ కలర్, మొత్తం కూడా మల్టీ కలర్లో ప్రింట్ వచ్చింది కాబట్టి చాలా బాగుంటుంది. డ్రెస్ వచ్చేసి ఇలా వస్తుందండి. అలాగే ఇందులో ఇంకొక కలర్ కూడా ఉంది, పిస్తా గ్రీన్ షేడ్లో. Same pattern, same design, three colours కూడా దేనికి అవే చాలా బాగున్నాయి చూడండి. ఇది కూడా లెహెంగా మోడల్లోనే డిజైన్ చేశాను. స్కర్ట్ ఇంకా బ్లౌజ్ దుపట్టా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఆల్ ఓవర్ డిజైన్లోనే అండి. ఇక్కడ ప్యాటర్న్ అయితే ఇచ్చాను. కింద మనకి ఇలా వచ్చేలాగా వేస్ట్ దగ్గర చుట్టూ కూడా థ్రెడ్ పైపింగ్ వస్తుంది. బ్యాక్ సైడ్ అయితే ఇలా లవ్ సింబల్లో ప్యాటర్న్ ఇచ్చాను, చాలా బాగుంటుందండి. బటన్స్ అయితే ఇలా ఉంటాయి, ఉండి లేనట్టుగా అనిపిస్తుంది. బ్యాక్ సైడ్లో బటన్స్ అయితే వస్తాయి. అలాగే దుపట్టా వచ్చేసి ఆల్ ఓవర్ డిజైన్లోనే వస్తుందండి. మొత్తం కూడా సెల్ఫ్ కలర్లోనే అండి, పిస్తా గ్రీన్ కలర్లో వస్తుంది. మొత్తం సెట్ వచ్చేసి ఇలా ఉంటుంది, బాగుంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది, కంఫర్టబుల్గా కూడా ఉంటుంది, ఇంకా లైట్ వెయిట్గా కూడా ఉంటుందండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి సిల్క్ ఫ్యాబ్రిక్లోనే, ఇది కూడా ఆల్ ఓవర్ డిజైన్లోనే, మొత్తం కూడా కలంకారీ ప్రింట్లో వస్తుంది. చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది. బేస్ కలర్ అయితే మనకి క్రీమ్ గోల్డ్ కలర్లోనే వచ్చింది. బార్డర్ మాత్రం మనకి జకాట్ బార్డర్లో వచ్చిందండి. పింక్ కలర్ పైన, మెజంతా కలర్ పైన మనకి మ్యాంగోస్ అనేవి హైలైట్ అయ్యాయి. మొత్తం కూడా కలంకారీ డిజైన్, అక్కడక్కడ జరీ బూటా కూడా వచ్చిందండి. అలాగే బ్లౌజ్ వచ్చేసి సేమ్ సెల్ఫ్ కలర్లోనే ఇలా ఇచ్చాను. సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్ ఉంటుందండి. కింద మాత్రం పాకెట్స్ వచ్చేలాగా ఇచ్చాను. చుట్టూ కూడా థ్రెడ్ పైపింగ్ స్లీవ్లెస్లో వస్తుంది. బ్యాక్ సైడ్ అయితే ఇలా బో డిజైన్ ఇచ్చానండి. పైన కింద బో వస్తాయి. అలాగే సైడ్కి వచ్చేసి మనకి బటన్స్ ఇక్కడ ఉంటాయి, ఉండి లేనట్టుగా అనిపిస్తుంది. బ్యాక్ సైడ్లోనే ఉంటుందండి బటన్స్ కూడా. మొత్తం సెట్ వచ్చేసి ఇలా ఉంటుంది. క్రాప్ టాప్ లెహెంగా చాలా గ్రాండ్గా ట్రెడిషనల్గా మనకి లైట్ వెయిట్గా ఉంటుంది, పిల్లలకి ఈజీ క్యారింగ్ కూడా ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీలోనే అండి, మనకి మంచి బనారసీలో వస్తుంది. ఎల్లో కలర్కి పింక్ కాంబినేషన్, లెహరియా డిజైన్లో వస్తుంది. ఇది కూడా త్రీ మీటర్ ఫ్లేర్లోనే ఇచ్చాను. మొత్తం బాందిని డిజైన్ వచ్చింది కాబట్టి చాలా ట్రెండీగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్లో ఇచ్చానండి. అది కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇంకా డైమండ్ డిజైన్లో వస్తుంది. ఇది కూడా బాందిని డిజైన్లోనే వచ్చిందండి. మొత్తం కూడా జేకా డిజైన్లో వస్తుంది. అలాగే బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా స్క్వైర్ నెక్లో ఇచ్చాను. బటన్స్ అయితే ఇలా వస్తాయి. చుట్టూ కూడా థ్రెడ్ పైపింగ్ గోల్డ్ కలర్లో ఇచ్చాను. కలర్ కాంబినేషన్ అయితే చాలా ట్రెడిషనల్గా ఉంటుంది. ఫెస్టివల్స్కి కానీ మ్యారేజెస్కి కానీ ఎలా వేయాలన్నా కూడా గ్రాండ్గా ఉంటుంది, బాగుంటుందండి కలర్ కూడా. అలాగే నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఇది కూడా ట్రెడిషనల్ కలెక్షన్లోనే మంచి బనారసీ ఫ్యాబ్రిక్. ఇది కూడా చాలా బాగుంటుంది. పైనంతా కూడా బిగ్ బూటా వస్తుంది. కింద మాత్రం బార్డర్ అనేది పైతానీ డిజైన్లో వచ్చిందండి. మొత్తం కూడా జెకార్డ్ జరీతో వస్తుంది. ఇక్కడక్కడ బూటా డిజైన్ కూడా ఫ్లవర్ డిజైన్స్ చాలా నీట్గా డీటెయిల్డ్గా వచ్చాయి. ఇది కూడా లెహంగా మోడల్లోనే ఇచ్చాను. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ అండి. ఇది కూడా ఎంబ్రాయిడరీ అనేది దీనికి రిలేటెడ్గా ఉండేలాగా కలర్ కాంబినేషన్స్ కానీ ఫ్లవర్ కానీ మొత్తం పైతానీ డిజైన్లో ఏదైతే వచ్చిందో దానికి రిలేటెడ్గా ఉండేలాగా వేస్ట్ దగ్గర హైలైట్ అయ్యేలాగా ఇచ్చాను. థ్రెడ్ పైపింగ్ అయితే నెక్ వస్తుంది, వేస్ట్ దగ్గర కూడా వస్తుంది. స్లీవ్స్ అయితే క్యాప్ స్లీవ్స్ ప్లీటెడ్ మోడల్లో ఇచ్చాను. బ్యాక్ సైడ్ అయితే మనకి ప్యాటర్న్ ఇలా ఇచ్చానండి. ఇక్కడ బటన్స్ ఉంటాయి, మిడిల్లో మాత్రం ప్లీటెడ్ మోడల్లో ఉంటుంది, బ్యాక్ ఓపెనే ఉంటుంది. చూడండి, పైన కింద ప్లీట్స్ అనేవి ఇలా వస్తాయి. ఇది క్రాప్ టాప్ లెహెంగా లాగా వస్తుంది, బాగుంటుంది. గ్రీన్కి రెడ్ కాంబినేషన్ కూడా మంచి ట్రెడిషనల్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. లైట్ వెయిట్గా కూడా ఉందండి. బనారసి అనగానే హెవీగా కాకుండా నార్మల్గా ఉంది. అలాగే సేమ్ డిజైన్లో ఫుల్ బ్లౌజ్లో కూడా డిజైన్ చేశాను. సేమ్ లెహెంగానే అండి, కాకపోతే ఫుల్ బ్లౌజ్ వస్తుంది. లెహెంగా వచ్చేసి సేమ్ ప్యాటర్న్ సేమ్ డిజైన్ ఇలానే ఉంటుంది. డబుల్ లైనింగ్ ఇంకా can can కూడా వస్తుంది. పైన మాత్రం బ్లౌజ్ ఏదైతే కలర్లో వచ్చిందో అదే కలర్లో లైనింగ్తో యోక్ పార్ట్ అయితే ఇచ్చాను. సేమ్ వేస్ట్ దగ్గర డిజైన్ అనేది సేమ్ వస్తుంది. పైన బూటా డిజైన్, కింద మాత్రం ప్లీట్స్ అయితే యాడ్ చేశాను. ఇక్కడ బాహుబలి స్లీవ్స్కి కూడా బెల్ట్ లాగా ఎంబ్రాయిడరీ అయితే ఇచ్చాను. పైన అయితే ప్లీట్స్ వస్తాయి. అలాగే బ్యాక్ సైడ్ వచ్చేసి మొత్తం కూడా విజిబుల్ జిప్ వస్తుందండి. కింద వరకు ఓపెన్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఫుల్ సెట్ వచ్చేసి ఇలా వస్తుంది. గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్. మనకి స్లీవ్స్కి కూడా ఎంబ్రాయిడరీ వచ్చింది కాబట్టి చాలా గ్రాండ్గా ఉంటుందండి, ఇంకా ట్రెడిషనల్గా కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి టసర్ ఫ్యాబ్రిక్లోనే ఇది కూడా ట్రెడిషనల్ కలెక్షన్ అండి. చాలా గ్రాండ్గా ఉంటుందండి, ఇది కూడా బాగుంటుంది. మనకి రెగ్యులర్గా యూజ్ అయ్యే కలర్సే. మంచి బాటిల్ గ్రీన్ కలర్కి పీకాక్ డిజైన్ అనేది ఇలా హైలైట్ చేశాను. డిజిటల్ ప్రింట్లో వస్తుంది, ట్రెడిషనల్గా ఉంటుంది. ఇంకా మనకి రెగ్యులర్గా యూజ్ చేయడానికి కూడా కంఫర్టబుల్గా ఉంటుంది. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఇచ్చాను. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్లో వస్తుందండి. మనకు కొంచెం మెరూన్ షేడ్లో ఉంటుంది, వైన్ కలర్. ఇక్కడ కూడా పీకాక్స్ మన కింద ఏదైతే వచ్చాయో దీనికి రిలేటెడ్గా కాంబినేషన్స్ వచ్చేలాగా ఇచ్చాను. చుట్టూ కూడా థ్రెడ్ పైపింగ్ ఎల్లో కలర్లో వస్తుంది. స్లీవ్స్ అయితే ప్లీటెడ్ మోడల్లో ఇచ్చానండి. స్లీవ్లెస్లోనే ఉంటుంది కానీ షోల్డర్ దగ్గర నుంచి మనకి చుట్టూ కూడా షోల్డర్ పైనుంచి కింది వరకు వచ్చేలాగా ఇలా ప్లీట్స్ అయితే ఇచ్చాను. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి బటన్స్ దగ్గర గ్రీన్ కలర్లో ఇలా ప్యాటర్న్ అయితే ఇచ్చాను. బాగుంటుందండి, వేసుకున్న తర్వాత ఇంకా బాగుంటుంది. ట్రెడిషనల్గా ఉంటుంది, లైట్ వెయిట్గా పిల్లలు ఈజీ క్యారింగ్ చేయడానికి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా బాగుంటుందండి క్వాలిటీ కూడా. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ దేనికదే డిఫరెంట్గా యూనిక్గా అయితే ఉన్నాయి. అందరికి కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చి పర్చేస్ చేయాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేసిన వెంటనే ఆల్ నోటిఫికేషన్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టిన వీడియోస్ అన్ని మీకు మిస్ అవ్వకుండా వస్తాయి. Please support me. Thank you.